HareKrishna. ఒకటవ అధ్యాయంలో ఏమైంది? మనం ఒకే ఒక్క శ్లోకం చెప్పుకొని మొదటి అధ్యాయంలో ఏం జరిగినదో మొత్తం చెప్పుకున్నాం కదా. ఇక్కడ మనం శ్లోకాలను కేవలం కంఠస్థం మాత్రమే కాదు, వాటిని అర్థం కూడా చేసుకుందాము. సమయం తక్కువైనా భగవద్గీతపై మంచి అవగాహన రావడానికి మనము నూరు నుంచి నూట ఎనిమిది ముఖ్యమైన శ్లోకాలను కలిసి నేర్చుకుందాము. ఈ వీడియోలు పిల్లలు, యువత, పెద్దలు, వృద్ధులు భగవద్గీత గురించి తెలుసుకోవాలనే కోరిక ఉన్నవాళ్ళకి ఎవరికైనా అవసరమే. భగవద్గీతను చదవడం కాదు, భగవద్గీతను జీవించడం మన లక్ష్యం. HareKrishna. ఒకటవ అధ్యాయంలో ఏమైంది? అర్జునుడు బంధువులను చూసి కృంగిపోయాడు. ధర్మం ఏమిటో మరిచిపోయాడు. యుద్ధం చేయను అన్నాడు. గాండీవం పడేశాడు. అంటే మానసికంగా కూలిపోయిన స్థితి అన్నమాట. ఉదాహరణకి పరీక్ష హాల్లోకి వెళ్ళి ఒక టాపర్ అయిన విద్యార్థి అకస్మాత్తుగా నేను రాయలేను, నాకు భయం వేస్తోంది అన్నట్లు. అదే అర్జునుని పరిస్థితి. HareKrishna. ఇప్పుడు మనం రెండవ ముఖ్యమైన శ్లోకం నేర్చుకుందాము. నాతో పాటుగా దయచేసి పలకండి. మీరు ఖచ్చితంగా శ్లోకం నేర్చుకుంటారు. శ్రీ భగవాన్ ఉవాచ. శ్రీ భగవాన్ ఉవాచ. కుతస్త్వా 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 కష్మలమిదం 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 విషమే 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 సముపస్థితం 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 కుతస్త్వా కష్మలమిదం కుతస్త్వా కష్మలమిదం కుతస్త్వా కష్మలమిదం కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం విషమే సముపస్థితం విషమే సముపస్థితం విషమే సముపస్థితం విషమే సముపస్థితం విషమే సముపస్థితం. ఇక మొత్తం లైన్ అంతా చెప్పుకుందామా? కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం. ఇక రెండవ లైన్ చూద్దాం. అనార్యజుష్టం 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 అస్వర్గ్యం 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 అకీర్తికరం Arjuna అకీర్తికరం Arjuna అకీర్తికరం Arjuna అకీర్తికరం Arjuna. అనార్యజుష్టం అస్వర్గ్యం అనార్యజుష్టం అస్వర్గ్యం అనార్యజుష్టం అస్వర్గ్యం అనార్యజుష్టం అస్వర్గ్యం అనార్యజుష్టం అస్వర్గ్యం అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరమర్జున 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 అకీర్తికరమర్జున. ఇక మొత్తం లైన్ అంతా చెప్పుకుందామా? అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరమర్జున అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరమర్జున. ఇప్పుడు మొత్తం శ్లోకం చెప్పుకుందాము. శ్రీ భగవాన్ ఉవాచ కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరమర్జున. శ్రీ భగవాన్ ఉవాచ కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. భగవాన్ అంటే ఎవరు అనే పదాన్ని పరాశరముని ఇలా వివరించారు. ఎవరైతే ఈ ఆరు ఐశ్వర్యాలలో సంపూర్ణుడో ఆయననే భగవంతుడు అంటారు. ఆ ఐశ్వర్యాలు ఏమిటో చూద్దాము. సంపూర్ణ బలం, సంపూర్ణ కీర్తి, అపార సంపద, సంపూర్ణ జ్ఞానం, సంపూర్ణ సౌందర్యం, ఇంకా సంపూర్ణ వైరాగ్యం. ఈ ఆరు గుణాలు పూర్తిగా ఎవరిలో ఉన్నాయో ఆయనే భగవాన్, అంటే భగవంతుడన్నమాట. శ్రీకృష్ణుడు భూమిపై అవతరించినప్పుడు ఈ ఆరు ఐశ్వర్యాలను సంపూర్ణంగా ప్రదర్శించారు.
Hare Rama Hare Rama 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 Hare Hare.
HareKrishna. ఈ శ్లోకంలో కుతః అంటే ఎక్కడి నుంచి, త్వా అంటే నీకు అని అర్థం. ఈ బలహీనత నీకు ఎక్కడి నుంచి వచ్చింది అని. ఉదాహరణకి ఒక ధైర్యవంతుడు అకస్మాత్తుగా భయపడితే నీకు ఈ భయం ఎక్కడి నుంచి వచ్చింది అని అర్థం. కష్మలం అంటే అపవిత్రమైనది, బలహీనత, మానసిక మలినం. నిజానికి ఆత్మ శుద్ధమైనది, కానీ మనస్సు మాయ వల్ల మలినమవుతుంది. ఉదాహరణకి స్వచ్ఛమైన నీటిలో మట్టి పడితే నీరు మురికిగా మారుతుంది కదా, అట్లన్నమాట.
ఇదం అంటే ఈ యొక్క అని అర్థం. విషమే అంటే అత్యంత క్లిష్టమైన ఈ సమయంలో అని అర్థం. ఇప్పుడు యుద్ధం ప్రారంభమవుతోంది. ఇదే అత్యంత కీలకమైన సమయం. ఉదాహరణకి ఆపరేషన్ టేబుల్ మీద డాక్టర్ భయపడితే ఎలా ఉంటుందో అలాగా. సముపస్థితం అంటే వచ్చి నిలిచింది, ఉండిపోవడం అని అర్థం. ఈ బలహీనత ఇప్పుడు ఎలా, ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతున్నారు. అది కూడా ఈ యుద్ధ సమయంలో అని అర్థం. ఈ శ్లోకంలో కృష్ణుడు అర్జునుణ్ణి మందలిస్తున్న మూడు పదాలు ఉన్నాయి. అవి అనార్యజుష్టం అంటే అనార్య అంటే అనాగరికం, ఆర్యులకు తగనిది. ఆర్యుడు అంటే ధర్మాన్ని పాటించేవాడు, ఉన్నతమైనవాడు అని అర్థం. అనార్య అంటే బాధ్యత, తన ధర్మం నుంచి పారిపోవడం. ఈ శ్లోకంలో భావం కోసం భక్తి పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పుకుంటే ఆర్యుడు అంటే ఆత్మజ్ఞానం ఉన్నవాడు, అలాగే అనార్యుడు అంటే శరీర భావనలో ఉండేవాడు. ఇక అస్వర్గ్యం అంటే స్వర్గానికి తీసుకుపోదు, స్వర్గం కూడా దొరకదు అని అర్థం. నీకు మంచి ఫలితం ఇవ్వవు అని అర్థం. ఉదాహరణకి పరీక్ష రాయకపోతే ఫలితం వస్తుందా? అకీర్తికరం అంటే అపకీర్తి కలిగిస్తుంది, చెడ్డ పేరు వస్తుంది, ఒక పిరికివాడులాగా అని అర్థం. నీవు మహావీరుడివి, ఇప్పుడు పారిపోతే ప్రపంచం ఏముంటుంది Arjuna అంటున్నారు శ్రీకృష్ణ భగవానుడు. ఎవరంటున్నారు? శ్రీకృష్ణ భగవానుడు అంటున్నారు. ఉదాహరణకి ఇది ఎలా ఉంటుందంటే, దేశానికి సేవ చేసే సైనికుడు యుద్ధం నుంచి పారిపోతే బాగుండదు కదా, అలాగా. ఓ Arjuna అని ప్రేమతో పిలుస్తున్నాడు. భగవంతుని మందలింపులో కూడా కరుణ ఉంది. ఓ Arjuna, ఈ అత్యంత కీలక సమయంలో నీకు వచ్చిన ఈ బలహీనత ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఆర్యుల వలె కాదు, ఇది నీకు మంచి ఫలితాన్ని కూడా ఇవ్వదు. అంతేకాదు, ఇది నీకు అపకీర్తిని కూడా తెచ్చిపెడుతుంది అని ఈ శ్లోకం అర్థం. మొదటి అధ్యాయంలో అర్జునుని మనసులో ఏమున్నదో మనం తెలుసుకున్నాం కదా. ఆయన అనుకున్నది కరుణ, కానీ అది మోహం. ఆయన అనుకున్నది ధర్మం, కానీ అది దౌర్బల్యం. ఆయన అనుకున్నది జ్ఞానం, కానీ అది అవిద్య. అందుకే కృష్ణుని ఉద్దేశ్యం అర్జునుణ్ణి మేలుకొల్పడం. అర్జునునికే కాదు, ఈ శ్లోకం మనకి కూడా. బాధ్యతల నుంచి పారిపోతాము, భావోద్వేగాలకు లొంగిపోతాము, ధర్మాన్ని మరిచిపోతాము. ఆ విధంగా ఒకటవ అధ్యాయంలో సమస్య ఉంటే రెండవ అధ్యాయంలో పరిష్కారం ప్రారంభం అవుతున్నది. అందుకే భగవద్గీత అందరికీ అవసరమే. మన జీవితంలో కూడా అంటే ఉదాహరణకి ఒక విద్యార్థి పరీక్ష ముందు భయం, చదవకుండా వదిలేయడం, ఇదే అనార్యజుష్టం. గృహస్థుడు బాధ్యతల నుంచి పారిపోవడం అకీర్తికరం. సాధకుడు, ఒక భక్తుడు జపం చేయకుండా మనసు లేదు అనడం కష్మలం. ఒకటవ అధ్యాయం ప్రకారం మన జీవితంలో కూడా ఎన్నో విషమ పరిస్థితులు వస్తాయి. ఆ సమయంలో మనం అర్జునునిలా కూలిపోవాలా లేదా కృష్ణుని మాట విని ధర్మాన్ని ఆచరించాలా? అందుకే భగవద్గీత అందరికీ కావాల్సిందే, చదవాల్సిందే. రెండవ శ్లోకం అర్థమైంది కదా? ఇంకోసారి శ్లోకం చెప్పుకొని మళ్ళీ తర్వాత శ్లోకంలో కలుసుకుందాం. కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరమర్జున. కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరమర్జున. HareKrishna.